తాను ఎవరిని అసభ్య పదజాలంతో దూషించలేదని సిఐటి నాయకులు అసత్య ఆరోపణలు చేస్తూ ఫిర్యాదు చేశారని పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు అన్నారు. గూడూరులోని పురపాలక కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 17 నెలలుగా ఎక్కడా ఎటువంటి చెడ్డ పేరు లేకుండా విధులు నిర్వహిస్తున్నామని తెలిపారు. గత కొద్ది రోజులుగా కార్మికులు సమ్మె చేస్తున్నారని, ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకున్నామన్నారు. కారు డ్రైవర్ నగదు అప్పుగా తీసుకున్నారని ఇప్పించాలని కోరగా మీరే పరిష్కరించుకోవాలని సూచించానని, అయితే దాన్ని వక్రీకరించారని ఆయన వివరించారు.
కామెంట్స్ చేసి మున్సిపల్ కమిషనర్ దుర్భాషలాడారు అని చెప్పని వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పని గౌరవ సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా నేను ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇది అవాస్తవమైనటువంటి ఆరోపణలు నా మీద చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడ ప్రారంభమైందంటే, ముఖ్యంగా నా దగ్గర పనిచేసేటువంటి డ్రైవర్ గోపి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఒక రాష్ట్ర నాయకుడు సిఐటియులో. అయితే ఈ సమ్మె జరిగే కాలంలో జరుగుతున్న కాలంలో ఆయన కొంతమంది కార్మికుల్ని పనికి హాజరై పారిశుద్ధ్యం లోపం లేకుండా చూడండి అని చెప్పని వర్కర్లను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలానే డ్రైవర్లను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విధులకు హాజరయ్యారు, పని శుభ్రంగా నిర్వహించారు. అయితే ఇది దృష్టిలో పెట్టుకున్నటువంటి ఆ నాయకులు అతని మీద కక్షతోటి ఏదైనా ఒక అధికారిని కూడా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో గతంలో ఆ గోపి ఎవరైతే ఉన్నారో ఒక ఎస్టీ మహిళ కార్మికురాల దగ్గర డబ్బులు తీసుకున్నాడని, ఆ డబ్బులు మీరు ఇప్పించండి అని చెప్పని నా దగ్గరికి రావడం జరిగింది. నిన్న కాక మొన్న నా దగ్గరికి రావడం జరిగింది. అయితే వచ్చిన సందర్భంలో నేను చెప్పింది ఏంటంటే, అది వారి యొక్క పర్సనల్ సమస్య కాబట్టి ఆ పర్సనల్ సమస్యను మీరే తీర్చుకోవాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే మాట్లాడే మాటల్లో కొద్దిగా ప్రొవోక్ చేసినట్టు మాట్లాడటం వల్ల అతని మీద కోపంతో, అంటే ఆ గోపి మీద కోపంతో అనే మాట బదులు ఒక మాట పొరపాటున జారటం జరిగింది. అది నేను అనలేదని నేను అన్నాను, ఆ ఒక్క మాటే అనటం జరిగింది. అయితే దానిని వక్రీకరించి కమిషనర్ బూతులు తిట్టాడు, మమ్మల్ని చాంబర్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నాడు, పైకి లేచి మా మీద దూకాడు. ఇలాంటివన్నీ అసలు కేవలము వాళ్ళ యొక్క ఆ గోపి మీద ఉన్నటువంటి కక్ష కమిషనర్ మీద తీయడానికి, అతను కమిషనర్ దగ్గర అటెండర్గా డ్రైవర్గా పనిచేస్తున్నాడు కాబట్టి కమిషనర్ను కూడా ఇందులో భాగస్వామిగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ సమ్మె కాలంలో పనిలో పాల్గొన్నందుకు ఆ యొక్క దృష్టిలో పెట్టుకొని నా మీద లేనిపోయినటువంటి నిందలు వేసి ఈ విధమైనటువంటి అది ఏమీ జరగలేదు. వాస్తవంగా నేను పరుషంగా మాట్లాడటం కానీ ఆ ఒక్క మాట అన్నది మాత్రం వాస్తవం. అతని మీద కోపంతో అనే మాటని కొద్దిగా వక్రీకరించి మాట్లాడింది వాస్తవం ఒక్క మాట. దానిని విపరీతంగా బూతులు తిట్టారు, చేశారు, అమానుషంగా మాట్లాడాడు, అసభ్య పదజాలం మాట్లాడాడు అని చెప్పని చెప్పడం జరిగింది. ఇదంతా అవాస్తవం. నేను సీట్లో నుంచి లేవలేదు. అయితే ఆయన ఒక నాయకుడు మీరు భాష జాగ్రత్తగా మాట్లాడండి అన్నప్పుడు మాత్రము కొంచెం వాదులాట జరిగిందే తప్ప ఈ విధంగా మీరు గెట్అవుట్ అంటాం కానివ్వండి, నా ఛాంబర్లో నుంచి వెళ్ళిపోవడం కానీ వెళ్ళిపోమని చెప్పడం కానివ్వండి జరగలేదు. వాళ్ళ నాయకులందరూ కూడా ఉన్నారు.